Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఎంతో హెల్తీగా చిన్నపిల్లలకు ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇందులో మేము అటుకులు తీసుకుంటున్నాము. ఒక కప్పు అటుకుల్ని బాగా కడుక్కొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే నీటిలో నానబెట్టుకుందాము. ఇది నానే వరకు మనము ప్రాసెస్ చూద్దాము. ఇందులో ఒక క్యారెట్, కొద్దిగా పన్నీరు అండ్ ఒక ఆలు తీసుకొని సన్నగా ఇలా తురుముకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ తర్వాత పోపు పెట్టుకుందాము. పోపుకు వచ్చేసి మనం ఇందులో నెయ్యి తీసుకుంటున్నాము. చిన్నపిల్లలు కదండి, నెయ్యి తింటే కూడా కొంచెం హెల్తీగా ఉంటారు. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాము. పోపు పెట్టుకోవడానికి ఆవాలు మరియు జీలకర్ర మాత్రం వేసుకుంటే చాలు. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి డైజెస్ట్ సరిగా కావడానికి అవి రెండు చాలు. అది కూడా ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కాల్షియం బాగా అందు పన్నీర్ వేయడం వల్ల కాల్షియం బాగా ఉంటుంది చిన్నపిల్లలకు కదండి, బాగా హెల్తీగా కూడా ఉంటారు. ఇంకా క్యారెట్ ఆలు కూడా ఇంకా మంచిది. ఇందులో క్యారెట్ వేసుకుందాం. నెక్స్ట్ ఇదంతా లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే అంతా బాగా కుక్ అవుతుందండి, బాగా మెత్తగా కుక్ అవుతుంది. అందుకే సిమ్లో పెట్టుకొని మీరు ఇదంతా ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకోవాలి. అలా అయితే బాగా ఉడుకుతుందండి, చిన్నపిల్లలు కూడా డైజెస్ట్ బాగా అవుతుంది. తర్వాత ఇందులో మనము పన్నీర్ కూడా వేసుకుందాము. ఇది కూడా ఒక టూ మినిట్స్ అలాగే వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల త్వరగా అడుగంటదు, ఇంకా సాఫ్ట్గా కూడా అవుతుంది తొందరగా. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ని వేసుకోవాలండి. ఒక కప్పు అయితే సరిపోతుంది. అప్పుడప్పుడు మీరు మధ్యలో కలబెడుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోకుండా ఉండటానికి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలండి, మరీ చాలా కాదు, కొద్దిగా మాత్రమే. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయాలండి. అప్పుడు కావాలంటే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు అది లో ఫ్లేమ్లో ఉడికిస్తేనే బెస్ట్ అనిపిస్తుందండి. మనం తినడం అయితే ఒక రకము, పిల్లలు కాబట్టి సాఫ్ట్గా కావాలి. సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. ఇందులో మనము నానబెట్టుకున్నాం కదండి అటుకులు వేసుకునేసి ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలండి, గట్టిపడ గట్టిపడే వరకు. ఈ డిష్ అయితే మేము కొత్తగా ప్రిపేర్ చేసామండి. దీనికి ఏమైనా మీరు ఏమైనా పేరు తెలిస్తే మీరు సజెస్ట్ చేయండి. ఎంతో హెల్తీగా ఉంటుంది, ఇంకా చిన్నపిల్లలు కూడా బాగా తింటారు. మా పాప అయితే బాగా తింటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చూడండి, గట్టిగా అయిపోయింది. ఇందులో మనం కొద్దిగా పసుపు, ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేము కొంచెం కలర్ కోసం వేసామండి. పసుపు వేయడం వల్ల ఏమంత ప్రాబ్లం కూడా కాదు, యాంటీబయాటిక్స్ కాబట్టి అందుకోసమే కలర్ కోసం వేసాము. ఇది కొంచెం పసుపు స్మెల్ రాకుండా కొద్దిగా ఉడకడానికి వన్ మినిట్ అలా ఉంచేసేయండి. అలాగే చూసారు కదా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇది ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. చూడండి, మా పాప అయితే తనంతకు తానే తినాలని స్పూన్ కూడా తానే పెరుక్కుంటున్నది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలు తినిపించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీ ముందుకు తెస్తున్నాం. Thank you.